ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క ప్రత్యేకత అయితే ఉంటుంది. ఇప్పుడు తాజాగా శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి, అది కూడా శ్రీకాకుళం జిల్లాలో తెలుగుదేశం పార్టీ రాజకీయానికి సంబంధించి జరుగుతున్న చర్చ, అక్కడ తెలుగుదేశం పార్టీలో కులం కార్డు హాట్ టాపిక్గా మారింది అనే చర్చ అయితే మొదలైందట. కులం కార్డుతో అందలాలు అందుకోవాలి అనేది నేతలు చేసే ప్రయత్నం. దానికి ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి. దీంతో ఎవరికి ఏ పదవి ఇవ్వాలో తెలియక అధినాయకత్వం తలపట్టుకునే నేపథ్యం కూడా ఉంటుంది. శ్రీకాకుళం జిల్లా తెలుగుదేశం పార్టీ రాజకీయం గనక తీసుకుంటే ఇక్కడ కింజారపు ఫ్యామిలీయే ఇక్కడ ఎప్పుడు ముందు కనిపిస్తుంది. దివంగత అప్పట్లో ఎర్రన్నాయుడు గారి నుంచి టీడీపీలో ఆ కుటుంబం ఆధిపత్యం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. టీడీపీ ఆవిర్భవించాక రాజకీయం కూడా అక్కడ శ్రీకాకుళం జిల్లాలో మూడు ముక్కలాటగా మారిపోయింది అనేది ఇప్పుడు ప్రధానంగా తెర మీదకు తీసుకొస్తున్నారు కొంతమంది రాజకీయ నాయకులు. ఎందుకంటే టీడీపీ ఏ ఒక్క కులాన్ని ఇబ్బంది పెట్టకుండా పదవులు పంపిణీ చేస్తూ వచ్చింది అనేది ప్రధానంగా అక్కడ వెలమలు, అలాగే తూర్పు కాపులు, అలాగే కళింగులు జిల్లాల్లోని రాజకీయాన్ని శాసించే ప్రధాన కులాలు. జనాభా పరంగా, సామాజిక వర్గాల పరంగా కూడా మూడు సరిసమానంగా ఉంటాయి. అవకాశాలు దక్కించుకోవడంలో కూడా అలాగే ఉంటారు. అదేవిధంగా అప్పట్లో ఎర్రన్నాయుడు కానీ, అచ్చెన్నాయుడు కానీ, తమ్మినేని సీతారాం కానీ, కోన రవికుమార్ కానీ, కిమిడి కళా వెంకట్రావు వంటి వాళ్ళు కానీ వీళ్ళందరూ ఎన్నో అవకాశాలు అయితే అందుకున్నారు. వాళ్ళు అందుకున్న అవకాశాల చరిత్ర చూస్తే ఇదంతా అర్థమవుతుంది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా అధ్యక్ష పీఠం కోసం ఇప్పుడు టీడీపీలో ఒక భారీ పోరైతే సాగుతుంది. ఈ పదవి తమ సామాజిక వర్గానికే ఇవ్వాలి అని పట్టుపడుతున్నాయి కొన్ని ప్రధాన కులాలు. వెలమలకు సంబంధించి చూస్తే బాబాయ్ అచ్చెన్నాయుడు, అలాగే అబ్బాయి రామ్మోహన్ నాయుడు రాష్ట్ర కేంద్ర మంత్రులుగా ఉన్నారు కాబట్టి ఆ సామాజిక వర్గం నుంచి కాకుండా తూర్పు కాపుల నుంచి లేదంటే కళింగుల నుంచి కొత్త ప్రెసిడెంట్ని ఎంపిక చేయాలి అనే డిమాండ్ అయితే వస్తుందట. ఈ రెండు సామాజిక వర్గాలకి చెందిన వాళ్ళు ఇప్పుడు రేసులో ఉన్నారు అనేది. అయితే ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే కళింగుల నుంచి ఇచ్చాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్కి ప్రభుత్వ విప్పు పదవి ఇచ్చారు. ఇది క్యాబినెట్ ర్యాంక్తో కూడుకున్నది అనేది గుర్తు చేస్తున్నారు. సో ఇక మిగిలింది ఎవరు? తూర్పు కాపులు. తూర్పు కాపులకు ఏ పదవి లేదు అనేది జిల్లా ప్రెసిడెంట్ పదవిని ఇస్తే సామాజిక న్యాయం చేసినట్టు అవుతుంది అనేది కొంతమంది చెబుతున్నమాట. అలా తూర్పు కాపులు వర్సెస్ కళింగుల మధ్య అయితే ఈ పదవి కోసం ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో ఒక పోటీ అయితే మొదలైంది. అంతేకాదు, మాజీ మంత్రి కిమిడి కళా వెంకట్రావుని విజయనగరం జిల్లా చీపురుపల్లికి పంపించేశాక కాపులకు శ్రీకాకుళం జిల్లాలో సరైన రాజకీయ ప్రాతినిధ్యం టీడీపీ నుంచి ఉండడం లేదు అనేది ఒక భావన ఉందట అక్కడ. దాంతో తమకే ఛాన్స్ ఇవ్వాలని కూడా కాపులు పట్టుబడుతున్నారు. ఇక టీడీపీ అధినాయకత్వం చూస్తే కనుక కాపులకే ఇవ్వాలి అని డిసైడ్ అయిందట. అయితే డైనమిక్గా ఉండే వారికి జిల్లాలో పార్టీని పటిష్టం చేసే వారికి అవకాశం ఇవ్వాలనేది చూస్తున్నారు. మరి సిక్కోలు టీడీపీని కాపు కాసేది ఎవరు అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.